నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు గన్నోజు బాబిదేవ్ మాట్లాడుతూ క్యాంప్ ఆఫీస్ ఇచ్చింది ప్రజల సమస్యల కోసం, కాంగ్రెస్ పార్టీ అడ్డా కాదు, సెటిల్మెంట్లకు అడ్డాగా మారింది. కల్వకుర్తి ఎమ్మెల్యే మీరు వచ్చి 20 నెలలు పూర్తయింది, కానీ ఇంతవరకు విద్యార్థుల కోసం ఒక గ్రంథాలయాన్ని కట్టలేకపోయారు. గ్రంథాలయం పక్కనే బెల్ట్ షాపులు ఉన్నాయి. వాటి వల్ల యువత మత్తు పదార్థాలకు బానిసవుతున్నారు. ఆచారిపై మాట్లాడితే ఎమ్మెల్యేగా మీరు మాట్లాడండి, కానీ ఎవరు మాట్లాడితే మేము సహించాం అంటూ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో సీనియర్ బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఏమన్నాడంటే కల్వకుర్తి అభివృద్ధి రేషన్ కార్డు రాలే, అవి రాలేదు, దాని గురించి మాట్లాడిండు, ధర్నా చేసాడు. ఇక్కడ ఉన్న నాయకులు మొన్న నలుగురు కలిసి నిన్న సీఎం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో పెట్టిన మీటింగ్లో వాళ్ళు ఏమన్నారంటే, ఒకే ఒక కౌన్సిలర్ గెలిచారు, మీ బలం ఎంత అంటారు. ఒకసారి ఆనంద్ కుమార్కి చెప్తున్నాం, మా బలం ఎంతనో ఎమ్మెల్యే ఎలక్షన్లో తెలుసు. మీకన్నా మాకు ఒక 148 ఓట్లు తక్కువ వచ్చినాయి. పోయినసారి మున్సిపల్ ఎలక్షన్లో మీరంతా టీఆర్ఎస్ కాంగ్రెస్ ములాఖాత్ అయితేనే మీరు అన్నున్నారు. ప్రతి వాళ్ళ మేమే సెకండ్ పొజిషన్లో ఉన్నాం. ప్రతి వాళ్ళ ప్రతి మీరు ఫస్ట్, మేము సెకండే ఉన్నాం. ప్రతి వాళ్ళ కూడా 5 నుంచి 10 ఓట్ల తేడాతో ఓడిపోయినాం. మీ లేక వాళ్ళతోని ఒకే పార్టీలో ఉంటూ ఇంకో పార్టీలా మేము అది చేయలేదు. ఒకే పార్టీ ఒకే జెండా కింద పనిచేస్తాం కాబట్టి ప్రజలు ఇప్పటికైనా మమ్మల్ని ఆదరిస్తారు. ప్రజల కల్వకుర్తిల సమస్యల గురించి పోరాటం చేసిందంటే ఒకే ఒక పార్టీ, అది బీజేపీ పార్టీ. మీరు ఎప్పుడైనా పోరాటం చేసినా చెప్పండి. మీరు ఏ పోరాటం చేద్దామంటే రేపు ఏ పార్టీ పోతారో తెలియదు కాబట్టి సప్పుడు కాకుండా ఉంటారు. మీరు ఏమైనా చేయాలనుకుంటే మన శివ చౌక్ కాడ పాత కల్వకుర్తి పాత.
కాంగ్రెస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో వ్యక్తిగతంగా దూషించడం జరిగింది. మేము అడుగుతున్నాం, ఒక పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్న పార్టీని ప్రశ్నించడం తప్ప అని మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే బీసీ 42% బీసీలకు రిజర్వేషన్ అని కామారెడ్డి సభలో చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఆ 42% చేయలేకపోయిండు. మేము అడుగుతున్నాం, నువ్వు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ప్రజలను మోసం చేసి గెలిచినావు కాబట్టి వ్యక్తిగతంగా దూషించే హక్కు మీకు లేదు. అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. పని చేయనప్పుడు ఖచ్చితంగా ప్రతిపక్షం అనేది ప్రశ్నిస్తుంది. మీరు నరేంద్ర మోడీని మాట్లాడేంత అర్హులు కారు, అది ఒకసారి గమనించాలి. విదేశాలతో సహితం నరేంద్ర మోడీని ఒక దేవునిలాగా కొలుస్తున్నారు, ప్రతి దగ్గర గౌరవిస్తున్నారు. ఆయనను మీరు మాట్లాడేంత కెపాసిటీ కాదు. మీరు మాట్లాడిన వాళ్ళు మీ మాటలను వెనక్కి తీసుకోవాలి. ఏది ఉన్నా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి కల్వకుర్తి అభివృద్ధి కోసం ఖచ్చితంగా పనిచేయాలి. ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు కాలేజ్ గ్రౌండ్ చుట్టూ షెడ్లు నిర్మించారు. వాటిని ఇంతవరకు ఎందుకు ఓపెన్ చేస్తలేరు? డబుల్ బెడ్రూమ్స్ చేసినారు, అది ఎంతవరకు చేసిర్రు? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అవతలు కట్టిస్తే వాటిని మీరు వచ్చి కలర్లు వేసుకొని ఓపెన్ చేసారు. ఓకే, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీ పని మీరు చేసినారు, కాదంటలేదు. ఈ షెడ్లను కూడా అతి త్వరలో ప్రజలు మొత్తము వానలో.
పత్రిక ఎలక్ట్రిసిటీకి సంబంధించిన లోకల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న వ్యక్తిగతంగా కొద్దిగా విమర్శలు చేయడం జరిగింది. ఆ విమర్శలు ఏంటంటే వాళ్ళే చెప్తున్నారు, మళ్ళీ విమర్శలు చేయొద్దు, రాజకీయ ప్రకారంగా మాట్లాడాలని చెప్తున్నారు. ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతంలో ఆచరణ గారు 95లోనే ఒకసారి అప్పటి నుంచి పోటీ చేసి ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా గెలవలేకపోయిండు, ఏది గెలవలేకపోయిండు అన్నారు. ఆయన సర్పంచ్ గెలిచిండు చిన్న వయసులోనే, మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో సర్పంచ్ గెలిచిండు. కాటన్ మిల్ల ఇప్పటి వరకు అతను ఏకాగ్రీవంగా ఉన్నాడు, ఎన్నికనే లేదు అక్కడ. అట్లాంటి నాయకుని పట్టుకొని గెలవలేదని చెప్తారు. గెలవందే ఇప్పుడు దళితుల్ని సర్పంచ్ చేసిండు అక్కడ రిజర్వేషన్ బట్టి, మొన్నటి వరకు ఎస్టీ మున్సిపల్ చేసిండు. ఇప్పటి వరకు ఆమన్గల్లో ఏ పార్టీకి లేని ఓట్లు ఆచార్య గారి ముఖం చూసి బీజేపీ పార్టీకి టోటల్గా 90% ఓట్లు పడుతున్నాయి అక్కడ. ఈ కల్వకుర్తిలో ఏ నాయకుని కన్నా ఒక్కరికి ఈ లోకల్ ఉన్నోనికి అన్ని ఓట్లు పడ్డోని చూపెట్టమని చెప్తున్నా నేను. ఒకసారి సర్పంచ్ గెలిచిండు, గెలవచ్చు, మళ్ళీ ఇప్పటి వరకు కౌన్సిలర్లు కూడా ఓడిపోయారు. మేము రాజకీయ ప్రకారంగా విమర్శ చేయొద్దు అన్నారు, కానీ వాళ్ళు చేసినందుకే మేము ఇప్పుడు విమర్శ చేస్తున్నాం. యాక్చువల్గా ఒకటి ఏంటంటే ఇంకొక విషయం, ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఓన్లీ ఒక పార్టీకే కాకుండా అన్ని పార్టీల నాయకులకు కానీ కల్వకుర్తి ప్రాంతం నియోజకవర్గం ఉన్న ప్రజలకు ఎవరికైనా కానీ ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళు పనిచేయడానికే ప్రజలు వాళ్ళని ఎన్నుకున్నాం. మరి వ్యక్తిగతంగా దూషించి నీకు అక్కడ హెల్త్ ప్రకారంగా నీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినాం, తర్వాత కాలేజీ ఇప్పించినాం అంటే ఇక్కడ లోకల్ నాయకులు కూడా బీజేపీ మంత్రులను పట్టుకొని బీజేపీ కార్యకర్త ఇప్పటి వరకు ఒక పని చేసుకోలేదు. కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి లోకల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజేపీ మినిస్టర్లను పట్టుకొని కాలేజీలల్లా హాస్పిటల్లల్లా ఇంకెక్కడెక్కడో వాళ్ళు కూడా సొంత ప్రయోజనాలు చేసుకుంటారంటే మేమేమన్నా వాళ్ళని అట్లా అంటున్నామా? ఇప్పుడు వాళ్ళు అన్నందుకు మేము విమర్శించాల్సి వస్తున్నాయి. వ్యక్తిగత విషయాలు మానుకోండి. ఇంకా ముఖ్య ఉద్దేశం ఒకటి చెప్పాలంటే ఏంటంటే కొంతమంది అక్కడ ప్రెస్ మీట్లో కూర్చున్న వాళ్ళంతా బీసీ నాయకులు ఎవరు ఒకరిద్దరు రెడ్లే ఉంటారని చెప్తారు. అదే బీసీ నాయకులు ఇక్కడ ఇవాళ ఉన్నాము. మరి 42% మన నరేంద్ర మోడీ ఇస్తాడా, మీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇస్తాడా? మీరు ఆలోచించాలి.
వృద్ధులకు, మహిళలకు పింఛన్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్నికల హామీలో మీరు ఇచ్చిన హామీలు ఏమైందని చెప్పి ప్రశ్నించడం జరిగింది. అందులో భాగంగా నెక్స్ట్ రోజు కాంగ్రెస్ నాయకులు బృంగి ఆనంద్ కుమార్ గారు ఆచార్యని వ్యక్తిగతంగా విమర్శించడం జరిగింది. నువ్వు 6 సార్లు ఓడిపోయినావు అని చెప్పి విమర్శించడం జరిగింది. తదనంతరం మొన్న మేము కూడా కల్వకుర్తి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మరి మీరు కూడా 9 సార్లు ఓడిపోయారు కదా అని చెప్పి రాజకీయ విమర్శ చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే అభివృద్ధిలో పోటీ పడాలని చెప్తున్నాం. మీరేం చేస్తుర్రు? విమర్శలలో పోటీ పడుతున్నారు. మీరు ఇచ్చిన హామీలు ఏమైనవి ప్రశ్నిస్తే తప్ప.
ఇచ్చిన ఎన్నికల హామీల పత్రాన్ని మీకు చూపించడం జరిగింది క్లియర్గా. ప్రశ్నించడం మా తప్ప, ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రశ్నించడం మా తప్ప అయితే మరి రేపటి నుంచి కల్వకుర్తి నియోజకవర్గంలో ఎవరు మాట్లాడాలి? అంతా మీరు అనుకున్నది జరుగుతుందా? కల్వకుర్తి క్యాంప్ ఆఫీసు మీకు ఇచ్చిన దాదాపు కల్వకుర్తి నియోజకవర్గంలో 3-4 లక్షల ఓట్ల జనాభా ఉంది. ఇక్కడ జనాభాకు ఏ అవసరం ఉన్నా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి పోయే హక్కు ఉంది. మీరేం చేస్తారు? ఉదయం లేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చినారు. దానిపైన మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అడ్డాగా మార్చిన క్యాంప్ ఆఫీస్ను తక్షణమే ఎమ్మెల్యే గారు స్పందించి నెక్స్ట్ టైం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రెస్ మీట్లకు కానీ మీరు కూర్చునే అడ్డాకు కాకుండా అధికార సమీక్షకు ఉపయోగించుకోవాలని చెప్పి ఎమ్మెల్యేకు హితవు పలుకుతున్నాం. మేము అడుగుతున్నాం, రాజకీయ విమర్శ చేస్తే వ్యక్తిగతంగా విమర్శ చేస్తారు. మీకు ఆరోగ్యం బాగాలేకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినామని. సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేద ప్రజల హక్కు. అది ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఎవరున్నా పేద ప్రజల హక్కుగా ప్రభుత్వం వచ్చే అమౌంట్ని పేద ప్రజల హక్కు కోసం దాన్ని వాడతారు. మీరు ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిరా సీఎం రిలీఫ్ ఫండ్? మానవత దృక్పథంతోన ఆ రోజున్న పరిస్థితులల్లో మీరు ఇప్పించవచ్చు, తప్పులేదు. కేవలం మానవత దృక్పథంతో ఆలోచన చేయాలి. కానీ సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినాం, సీట్లు ఏదో ఇప్పించినాం, రాజకీయాలల్లో.
ఓకేనా? నిన్న కల్వకుర్తి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ప్రెస్ మీట్ అంటే పూర్తిగా మేమన్నా పెట్టిన ప్రెస్ మీట్ ఏంటంటే కేవలం కల్వకుర్తి అభివృద్ధి గురించి ఆచారాన్ని వ్యక్తిగతంగా తిట్టిననే ఉద్దేశంతో అది మంచి పద్ధతి కాదని మేము చాలా సౌమ్యంగా సూక్ష్మంగా మంచి మాటలతో మేము పెట్టినాము. కానీ వాళ్ళు ఏం చేసిరంటే పూర్తిగా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా తిట్టి, అది కూడా ఏదో కావాలని కొంతమందిని ముంగలేసి వాళ్ళని అసలైన వాళ్ళు ముంగలికి రాకుండా వీళ్ళని కావాలని చెప్పి వీళ్ళని కొంతమందిని పెట్టి ముంగలు పెట్టి మాట్లాడడం జరిగింది. ముందు నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఎమ్మెల్యే గారు క్యాంప్ ఆఫీస్ ఇచ్చింది కల్వకుర్తి ప్రజల సమస్యల కోసం, మిమ్మల్ని ఎమ్మెల్యే చేసింది ప్రజల సమస్య కోసం. క్యాంప్ ఆఫీస్ అనేది కాంగ్రెస్ పార్టీ అడ్డా కాదు. మీరు అవసరమైతే సపరేట్గా మీకు నిజంగా మీకు కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉండి మీరు కాంగ్రెస్ పార్టీలోనే జీవితాంతం ఉంటామనే నమ్మకం మీకుంటే మాలాగా ఇప్పుడు మా ఆచారాన్ని ఎట్లయితే ఈ పార్టీ ఆఫీస్ కట్టుకున్నాడో ఇండ్లనే ఉంటా, ఇండ్లనే చచ్చిపోతా, నా పార్థివ దేహం ఇక్కడ నుంచే పోవాలని ఒక శాశ్వతమైన ఒక బలమైన నిర్ణయంతో ఆయన ఎట్లయితే పార్టీ ఆఫీస్ కట్టుకున్నాడో మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఒక పార్టీ ఆఫీస్ కట్టుకోండి. ముందు మీరు పార్టీ ఆఫీస్ కట్టుకొని అక్కడ పెట్టండి. మీరు పొద్దున్న లేస్తే ఛాయలు తాగడానికి, టిఫిన్లు చేయడానికి, మధ్యాహ్నం బిర్యానీ తినడానికి, సాయంత్రం సెటిల్మెంట్ల కోసం కాదు క్యాంప్ ఆఫీసు. ఇక అల్మాస్పల్లి నుంచి రామగిరి వరకు దాదాపు 2.5 లక్షల మంది కోసము ఆ క్యాంప్ ఆఫీస్ నిర్మించారు. గవర్నమెంట్ ఇచ్చిన ఉద్దేశం అది. ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు, అధికారులతో సమీక్ష చేసుకోవచ్చు, ప్రజలతో మాట్లాడుకోవచ్చు. ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏమైనా చేసుకోవచ్చు. కానీ మీరు ఎమ్మెల్యే గారు, మీరు మీ పార్టీ నాయకులు పూర్తిగా అది కాంగ్రెస్ పార్టీ అడ్డలాగా మార్చి అక్కడ సెటిల్మెంట్లు తినడానికి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ చెప్తే బాగుండదు, అవన్నీ బంద్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెడితే ఫస్ట్ మేమే అక్కడ ప్రెస్ మీట్ మీదకు మేమే వస్తాం డైరెక్ట్గా. ముందు మాత్రం ఇది హెచ్చరికలుగా మీరు తీసుకోవాలి. తర్వాత అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు. మీరు 20 నెలలు అయింది వచ్చి కల్వకుర్తిలో, అంటే ఈ రాష్ట్రంలో ఉన్న 119 నియోజకవర్గాలలో అందరికి వచ్చినట్టు మన కల్వకుర్తికి వచ్చినాయి. మీరు ఎమ్మెల్యేగా ఉండి ఏం చేసిర్రు అనేది అది ఎవరు చెప్పలేకపోతున్నారు, ఎవరు చెప్తలేరు. అందరికి వచ్చినట్టు మనకు వచ్చినాయి. మీకే కాదు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు అదే ఫండ్ వస్తుంది, బీజేపీ ఎమ్మెల్యేలకు అదే ఫండ్ వస్తుంది, అందరికి అదే ఫండ్ వస్తుంది. మీరు కల్వకుర్తికి ఏం చేసారు? మీరు వచ్చిన తర్వాత కల్వకుర్తి అంటే కవులకుర్తి, ఇక్కడ జ్ఞాన భండారం ఉంది, ఇక్కడ.